Welcome to D twenty four news. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. ప్రత్తిపాడులో బొడ్డు రమేష్ అనే నిరుద్యోగి వద్ద ఉద్యోగం ఇప్పిస్తామని మాయమాటలు చెప్పి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు కాజేసిన పెద్దిపాలెం గ్రామానికి చెందిన గొంప రామకృష్ణ, దుర్గా ప్రవీణ దంపతులు న్యాయం చేయాలని మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేసిన బాధితులు. బాధితుడు రమేష్ మాట్లాడుతూ ప్రత్తిపాడు మండలం పెద్దిపాలెం గ్రామానికి చెందిన భార్యాభర్తలు గొంప రామకృష్ణ, దుర్గా ప్రవీణ ఉద్యోగం ఇప్పిస్తామని నమ్మపలికి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు కాజేశారని, రెండు సంవత్సరాల నుండి కాలయాపన చేస్తూ వచ్చారని, పెద్దల్లో పంచాయతీ పెట్టినా పట్టించుకోవడం లేదని నిరుద్యోగ కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని కాకినాడ జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎస్పీలకు విన్నవించుకున్నామని, తమకు న్యాయం చేసి బాధ్యులపై తగు చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
కాకినాడ డిస్టిక్ అండి, ప్రత్తిపాడు మండలం సార్ మాది. ఈ ప్రత్తిపాడు మండలం సార్. గంప రామకృష్ణ భార్య జాబ్ ఇప్పిస్తానని చెప్పి మా ఇంటికి వచ్చారు సార్. వచ్చి మామూలుగా జాబు అవుద్దని చెప్పేసి మమ్మల్ని నమ్మించారు సార్. నమ్మితే మేము రెండు లక్షల రూపాయలు పట్టుకెళ్ళారు సార్. తర్వాత మళ్ళీ పేరు లైన్లో పెట్టాలంటే ముందు ఆ డబ్బులు కూడా కట్టేయాలా, లేకపోతే మేము పేరు లైన్లో పెట్టడం తర్వాత మా మీద తిరగబడతారు కదా, పోస్టింగ్ అయిన తర్వాత ఇస్తారు ఎవరని చెప్పేసి అన్నారు సార్. అనేసిన తర్వాత ఉన్న డబ్బులు కూడా పట్టుకుపోయారు సార్. పట్టుకుపోయిన తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత ఆ డబ్బుల విషయం మామూలుగా ఇది మా జాబు లేదు, మా డబ్బులు ఏది అని చెప్పేసి మేము అడుగుతున్నాం సార్. అడుగుతుంటుంటే కాలక్షేపం చేస్తున్నారు తప్ప డబ్బులు ఏమి ఇచ్చి బాధ్యతలు ఇస్తలేదు సార్ వాళ్ళు. ఇవ్వకపోతే మేము ఓసారి అతను తీసుకొచ్చామండి, పెద్దపల్లి వస్తుంది, పెద్దపల్లి వెళ్ళండి, ఇక్కడ పెద్దలు తీసుకొచ్చారు సార్. పెద్దల కాడ పెట్టి మేము తేల్చుకుంటున్నాం సార్. అంతలోకి ఈ పెద్దపల్లి నుంచి వచ్చిన గంప రామకృష్ణ వాళ్ళకి వాళ్ళకి ఫోన్ చేశారు సార్ ఆ ఊరు వాళ్ళకి. అక్కడి నుంచి రెడ్డి అమర్నాథ్ గారు,
పత్తి ఇది వనపర్తి నాగేశ్వర.
వనపర్తి నాగేశ్వరరావు గారు అండి, ఏగులపాలెం సారు, పెద్దపాలెం లొండ వెంకటేశ్వర, వీళ్ళు ముగ్గురు వచ్చారు సార్. వచ్చి ఏటమ్మా తగు అని అడిగారు సార్. ఇలా ఇలా చేశారు సార్, మరి మాకు చూస్తే ఇంత ఇబ్బందిగా ఉంది సార్, అప్పులు చేసాం సార్, అప్పులు వాళ్ళు వచ్చాము ఇంటి మీద పడుతున్నారు సార్, మాకు ఏ ఆప్షన్ ఏం లేదండి, డబ్బులు చూస్తే ఎత్తాలి సార్ అని చెప్పేసి చెప్పాను సార్. అవన్నీ ఆలోచించుకుని అప్పుడు మాట్లాడి ఇంకా ఆయన అడగండి, అతను చేయకండి మీ ఫోను, మాది బాధ్యత అని చెప్పేసి ఒక నెలల టైం పెట్టుకున్నారు సార్.
ఎవరి ద్వారా మీకు జరిగింది ఇలాగ అగ్రిమెంట్?
ఆ సంస్థలో జరిగిందండి. జరిగిన తర్వాత అప్పుడు ఏమన్నారంటే అండి, మేము ఇచ్చేస్తాం డబ్బులు అని అడగండి అని చెప్పేసి చెప్పారు సార్. చెప్పిన తర్వాత వాళ్ళు చూస్తేనేమో మళ్ళీ ఆ టైం అయిన తర్వాత మేము అడిగాం సార్, ఏంటి సార్ మరి మీరు నెల అక్కడికి ఇస్తా అన్నారా, నెల టైం పెట్టుకున్నారా అని చెప్పేసి అడిగితే వాళ్ళేమో మేము ఎక్కడేమో అని చెప్పేసి వాళ్ళు అన్నారు సార్. వీళ్ళందరూ కుమ్మక్కై పనిచేస్తున్నారు సార్ డబ్బుల విషయంలోనే, మేము చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. మేము తాళ్ళు పెట్టుకున్న ముగ్గురు ఆడపిల్లలండి, ఒక ఒక బాబు అండి, జాబ్ ఏదో ఇస్తే కుర్రోళ్ళు బతుకుతారన్న దృష్టిలో మేము ఏదో చేసాం సార్. చేతిలో మామూలుగా బయట వాళ్ళేమో అప్పులు తెస్తే వాళ్ళేమో ఇంటి మీద పడి పెద్ద ఒత్తిడి చేస్తున్నారు సార్.
మేము పోలీస్ స్టేషన్కి కూడా అయ్యా రెండు సార్లు కంప్లైంట్ ఇచ్చాం సార్. దానికి కూడా పరిగణనలో తీసుకోలేదు అయ్యా. మాకు న్యాయం ఎక్కడ పేదవాళ్ళకి న్యాయం అన్నది ఇక్కడ జరుగుతలేదు సార్. అయ్యా మాకు మరి ఈ మొన్న కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చాం సార్. తర్వాత ఏమో ఎస్పీ గారికి కూడా ఇచ్చామండి. ఎస్పీ గారు మాకు న్యాయం చేస్తారని చెప్పేసి ఓ భరోసా ఇచ్చారు సార్.
కాకినాడ జిల్లా అండి, ప్రత్తిపాడు మండలం, ప్రత్తిపాడు గ్రామం అన్నది. నా పేరు వచ్చి బొడ్డు రమేష్ కుమార్ అండి. మా అమ్మ నాన్నగారు బొడ్డు రమేష్ కుమార్ అండి. నా పేరు వచ్చి బొడ్డు రమేష్ కుమార్ అండి. మా అమ్మ నాన్నకి ఇలా గొంప రామకృష్ణ, పెద్దపాలెం గ్రామం తాప క్రాపస్తులు గొంప రామకృష్ణ జాబ్ ఇప్పిస్తానని చెప్పేసి మా అమ్మ నాన్న నమ్మించాడండి. మీ అబ్బాయి ఇంటర్మీడియట్ చదువుకున్నాడు కదా, ఖాళీగా ఉన్నాడు కదా, మేము పీఈటీ జాబ్ ఇప్పిస్తామని చెప్పేసి మా అమ్మ నాన్నకి మాయమాటలు చెప్పాడు సార్. రెండు లక్ష రెండు లక్షల ముందు ఇలా కట్టాలని చెప్పేసి రెండు లక్షల అమ్మ నాన్న నుంచి ఎటుకు వెళ్ళిపోయాడు ఇక్కడ నుంచి డబ్బు. ఆ తర్వాత మళ్ళీ నేను ఇంకో రెండు లక్షల యాభై వేలేమో, రెండు లక్ష సగం పని అయింది మీది, ఇంకో సగం పని ఉండిపోయింది, మిగతా రెండు లక్షల యాభై వేలు కూడా ఇచ్చేస్తే మొత్తం కంప్లీట్ అయిపోతుంది ఇది. ఆ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీ అబ్బాయికి జాబ్ వచ్చేద్దని చెప్పేసి నాలుగు లక్షల యాభై వేలు ఎట్టిపోయింది గొంప రామకృష్ణ వాళ్ళ భార్య ఇద్దరు కలిసి.
ఎన్ని రోజులు అవుతుందమ్మా?
సుమారుగా రెండు సంవత్సరాలు అవుతుంది సార్ ఈ అమౌంట్ ఎట్టిపోయి. ఇప్పుడు దాకా జాబ్ లేదు, ఏమీ లేదు సార్. అడుగుతుంటున్నాం అది ఇది అని చెప్పేసి కాలకాపం గడుపుతున్నాడండి. నాకు మొత్తం ఏ చూస్తాను ఏజ్ బాగా బాగా పెరిగిపోతుంది సార్. గవర్నమెంట్ జాబ్లు కూడా ఇంకా అర్హులు అవును సార్. ఇంకా దాన్ని బట్టి మీరే కొంచెం చూడాలి సార్. మనం
ఏం జరిగింది తర్వాత కంప్లైంట్?
చెప్తున్నాను, మొన్న ముందు రెండు వేల ఇరవై మూడులో ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టాను సార్. ఇలాగ జాబ్ ఇలా తీసి డబ్బులు తీసుకున్నారని చెప్పేసి కంప్లైంట్ పెట్టాను సార్. ఆ పోలీస్ స్టేషన్లో కూడా మాకు ఏ న్యాయం జరగలేదు సార్. ఆ తర్వాత పెద్దలో కూడా పెట్టాను సార్. పెద్దలు కూడా మాట్లాడితే పెద్దల ద్వారా కూడా ఏ న్యాయం జరగలేదండి. మళ్ళీ రెండోసారి కూడా మేము పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు అన్నారండి, పెద్దలు ఉన్నారు కదా సార్, మేము పెద్దల్లో తెలుసుకోండి అని చెప్పేసి అన్నారండి పోలీసు వాళ్ళు. పెద్దలు పెద్దల పూర్వంగా తేల్చమని చెప్పేసి అన్నారండి. ఆ పెద్దల్లో మేము మాట్లాడతానండి. పెద్ద ఆ ఊరు పెద్దలు వచ్చి వాళ్ళని అడగద్దు మీరు డబ్బులు, ఆ డబ్బులన్నీ మీ ఇచ్చే బాధ్యత అని చెప్పి ముగ్గురు బాధ్యతలు ఒప్పుకున్నారండి. ఒకళ్ళ పేరు వచ్చండి, ఒకళ్ళ ఫస్ట్ పేరు అని వచ్చి రెడ్డి అమర్నాథ్ గారండి, రెండు ఆయన వచ్చేమో వనపర్తి నాగేశ్వరరావు గారండి, వేగులపాలెం ప్రజెంట్ సర్పంచ్ అండి, మూడు వచ్చేమో లడ్డా వెంకటేష్ అండి. వీళ్ళు ముగ్గురు కలిసి వాళ్ళ అమౌంట్ మీరేం అడగొద్దు, మీరు వాళ్ళని అమౌంట్ ఇచ్చే బాధ్యత మాది, ఆ నాలుగు లక్షల యాభై వేలు మీ ఇస్తాం మీకు అర్థం చెప్పేసి వాళ్ళు ఒప్పుకున్నారు సార్. వీళ్ళు ముగ్గురిని తీసుకెళ్ళిపోయారండి. ఆయన ఎక్కడి నుంచి తీసుకెళ్ళిపోయారండి ఆయన్ని. మొన్న ఎస్పీ ఆఫీస్లో కూడా ఎలా జరుగుతుందని చెప్పేసి మేము వాళ్ళు పట్టించి ఎవరో పట్టించుకోవట్లేదని చెప్పేసి ఎస్పీ ఆఫీస్లో కూడా కంప్లైంట్ పెట్టాను సార్. నేను కంప్లైంట్ పెడితే వాళ్ళేమో పోలీస్ స్టేషన్కి వచ్చింది సార్. ఇక్కడికి వస్తే పోలీసులు మమ్మల్ని ఫోన్ చేశారండి. మేము స్టేషన్కి వెళ్తేనేమో మొన్న ఎస్పీ ఎస్ఐ గారు ఖాళీగా లేదు నాకు, మీ తర్వాత ఫోన్ చేస్తామండి, వాళ్ళని పిలిపిస్తాము మాట్లాడదామని చెప్పేసి అన్నారండి ఎస్ఐ గారు. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఫోన్ చేయలేదండి. మళ్ళీ మన సోమవారం రీసెంట్గా టూ డేస్ బ్యాక్ ఎస్పీ ఆఫీస్లో కూడా కంప్లైంట్ పెట్టానండి నేను. కంప్లైంట్ పెట్టి ఇంకా వాళ్ళు ఇంకా రాలేదు సార్ ఫోన్ నెంబర్ ఇంకా రాలేదు నాకు ఇంకా ఫోను. మామూలుగా నాకు ఈ గదిరేం జరుగుతలేదండి. మా అమ్మగారు నాన్నగారు ఏమో బంగారం తాకట పెట్టేసి వాళ్ళకి డబ్బు ఇచ్చేసారండి. మిగతా ఏమో బ్యాలెన్స్ ఏమో వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పు చేసి ఇచ్చారండి. మొత్తం అంతా డబ్బులు కట్టేశారండి వాళ్ళకి. ఆలయం ఆలయం పట్టించుకోవట్లేదు సార్. పెద్దల్లో పెట్టిన పెద్దలు కూడా పట్టించుకోవట్లేదు, పోలీసులు కూడా సరిగ్గా మమ్మల్ని పట్టించుకోవట్లేదండి. ఏ రూపంలో కూడా మమ్మల్ని ఎవరిని పట్టించుకోవట్లేదండి. కొంచెం మీరే కొంచెం దయించాలండి. సీఎం గారు కూడా కొంచెం చూడాలి సార్ కొద్దిగా. డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ కూడా మీరు కూడా కొద్దిగా పట్టించుకోవాలి సార్ మా అలాంటి పేదవాళ్ళని చెప్పి కోరుతున్నాను సార్ కొద్దిగా మీడియాని.
ప్రియమైన వీడియోకి నా ధన్యవాదములండి. మరి మా బాబు జాబ్ నిమిత్తం కొరకు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం అండి. మాది బొడ్డు వరలక్ష్మి అండి నా పేరు. మరి ఇలాగ నా మా అబ్బాయి పేరు బొడ్డు రమేష్ కుమార్ అండి. మరి అలాగే జాబ్ ఇప్పిస్తామనేసి మామూలుగానే పెద్దపాలెం అండి రా రామకృష్ణ రామకృష్ణ భార్య అండి, గంప రామకృష్ణ రామకృష్ణ భార్య అండి. జాబ్ ఇప్పిస్తామనేసి మా ఇంటికి వచ్చారండి. వచ్చి మమ్మల్ని మాయ మాటలు చెప్పి రెండు లక్షల రూపాయలు పట్టుకెళ్ళిపోయారండి. పట్టుకెళ్ళిపోయి కొన్నాళ్ళకి మళ్ళీ జాబ్ లేదు, మామూలుగా మళ్ళీ ఇప్పిస్తామండి, ఉన్న డబ్బులు కూడా కట్ట లైన్లో పెడతామండి, మొత్తం అమౌంట్ కట్టకపోతే లైన్లో పెట్టండి మరి అనేసి అంటే మళ్ళీ రెండు లక్షల యాభై వేలు ఇచ్చామండి. మరి మొత్తం టోటల్ నాలుగు లక్షల యాభై వేలు ఇచ్చామండి. నాలుగు లక్షల యాభై వేలు ఇచ్చినప్పుడు మరి అడుగుతుంటే ఇదిగో అదిగో అదిగో అని అలాగా కాలక్షేపం గడుపుకుంటే అలా కాలం గడిపేశారండి. గడిపినప్పుడు మరి మామూలుగా పెద్దపాలెం వెళ్ళి మామూలుగానే రామకృష్ణ తీసుకొని ఇక్కడ పెద్దలో ప్రత్తిపాడు పెద్దలో మేము తీసుకొచ్చామండి. తీసుకొని వచ్చినప్పుడు మామూలుగా నేను గొడవ సెటిల్మెంట్ అవుతుందండి. అవునప్పుడు మళ్ళీ మామూలుగానే రామకృష్ణ ఏం చేశాడంటే మామూలుగానే పెద్దపాలు వాస్తులకి ఫోన్ చేసి వాళ్ళ పెద్దలకి రప్పించారండి. రప్పించినప్పుడు రెడ్డి అమర్నాథ్ అండి, మరి రెండో వ్యక్తి ఏమో మామూలుగానే వనపర్తి నాగేశ్వరరావు అండి, ఏగిలిపాలెం ప్రెసిడెంట్ అండి, మూడో అతనేమో దొడ్డ వెంకటేశ్వరులు అండి, పెద్దపాలెం అండి. వీళ్ళు ముగ్గురు కూడా వచ్చండి. ఈ రోజు మొదలుకొని మామూలుగానే తగు అంతా సెటిల్మెంట్ చేశారండి. చేసిన తర్వాత అయితే మేము ఇస్తామమ్మా, ఈ రోజు మొదలుకొని వాళ్ళకి ఫోన్ చేయకండి, వాళ్ళకి ఇవ్వకండి, వాళ్ళు ఫోన్ చేయకండి, వాళ్ళని అడగకండి, ఈ రోజు మొదలుకొని మేము ఇస్తామని జూన్ పదో తారీఖున తేల్చారని తగువ రెండు వేల ఇరవై నాలుగులోని. నెలకి ఇస్తామన్న వాళ్ళు జూన్ పదో తారీఖున వెళ్ళిందండి. నెలకి ఇస్తామన్నారు, జూలై పదో తారీఖు ఇస్తామన్నారండి. చూసామండి, నెలలు చూసిన తర్వాత ఇంకా ఇస్తా ఇస్తా లేదట అనేసి మళ్ళీ మేము ఫోన్ చేసామండి. రావటం అంటే వచ్చాం కదమ్మా, మేము కానీ ఇస్తామేటి అనేసి పెద్దలు కూడా చేతులు ఎత్తేసారండి. మరి మరి వీళ్ళందరూ కూడా ఏకమయ్యి మామూలుగాని ఇలా ఆలోచన చేసుకొని వచ్చారండి. మరి అలా సంబంధం ఉండబట్టే కానీ పెద్దలు కూడా వచ్చారు. వచ్చి ఆ మనిషిని మామూలుగా ఇచ్చేసి తీసుకెళ్ళిపోయారండి. అందరు కలిపి మామూలుగా మాయ చేశారండి. మరి మాకు న్యాయం జరగాలని మరి కలెక్టర్ గారిని మేము అప్లికేషన్ ఇవ్వడం జరిగిందండి. మరి ఆ కలెక్టర్ గారు కూడా మరి మామూలుగానే మా ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ కూడా ఇచ్చారండి. మరి ఇచ్చినప్పుడు మీరు మేము వెళ్ళామండి. పోలీస్ వారికి కూడా మరి మామూలుగానే కంప్లైంట్ ఇచ్చినప్పుడు మేము వెళ్ళామండి. వెళ్ళినప్పుడు కూడా మాకు న్యాయం జరగలేదండి. అంతకుముందు మేము ఒకసారి ఇచ్చామండి కంప్లైంట్, అప్పుడు కూడా మాకు న్యాయం జరగలేదండి. మళ్ళీ ఎస్పీ ఆఫీస్ కూడా మేము వెళ్ళి కంప్లైంట్ ఇచ్చామండి. మొన్న ఎస్పీ గారే మామూలుగానే మీ డబ్బులు మీకు ఇస్తానా ఇప్పిస్తానమ్మా, బాధ్యత నాదనేసి అన్నారండి. అలాగే కాలం గడుపుకుంటూ కూడా వస్తున్నారు కానండి, ఇవ్వటం కనపడతలేదండి. మరి మరి ఇంట్లో మేము ఎంత ఇబ్బంది అండి.
అప్పు చేసి అప్పు చేసి
అప్పు సప్పు చేసి అండి గోల్డ్ పెట్టామండి. గోల్డ్ ఏమో రెండు లక్షలు గోల్డ్ పెట్టి అప్పులేమో పైగా రెండు లక్షల యాభై వేలు ఏమో నూరు తెచ్చుకున్నామండి. తెచ్చుకుంటే అలాగే ఇంటి మీద పడి మామూలుగా గొడవ చేస్తున్నారండి.
ఇప్పుడు ఇక్కడ ప్రత్తిపాడు పోలీసులు ఏమన్నారు?
వడ్డీది
పత్తిపాడు పోలీసులు ఏమైనా పట్టించుకోలేదండి.
పట్టించుకోలేదండి పోలీస్ స్టేషన్.
పట్టించుకోలేదండి. వచ్చి మొన్న రాసుకుని వెళ్ళారండి.
ముందుసారి వెళ్ళామండి. ముందుసారి వెళ్ళినప్పుడు ఈ నోట్లన్నీ ఈ మామూలు గోల్డ్ పెట్టిన కాగితాలు కూడా పట్టుకెళ్ళి చీపెట్టామండి. చీపెట్టాను చూశారండి. వాళ్ళది ఆ కబురు పంపించి అడగనే అడగలేదండి వాళ్ళని. మళ్ళీ మొన్నగారు మొన్న కూడా
నాలుగు గంటలకు వస్తారు, ఆయన మిమ్మల్ని పిలిపిస్తామని స్టేషన్కి అన్నారండి.
లేదు లేదు లేదు
నాలుగు గంటలకు కూడా రాలేదు.
అంటే అన్న
మమ్మల్ని పిలిపించలేదండి.
ఒకరే మాట్లాడుతున్నాం.
ఉండండి, మాట్లాడు.
అనేసి మొన్నగా మొన్న కూడా అండి మరి కలెక్టర్ ఆఫీస్ నుంచి మరి మామూలుగా ఇక్కడికి కంప్లైంట్ వచ్చిందండి. వచ్చినప్పుడు మామూలుగా పిలిపించి అడుగుతామనేసి అన్నారు కానీ అది కూడా మామూలుగా ఇది అవ్వలేదండి. మరి
ఎన్ని రోజులు అయింది?
అప్పుడు ఇరవై రోజులు అవుతుంది.
పదిహేను రోజులు అవుతుందండి.
ఇరవై రోజులు పైన అవుతుంది.
మొన్న సోమవారం పదిహేను రోజులు అయిపోయిందండి.
మళ్ళీ ఎస్పీ గారికి ఇచ్చాము
మళ్ళీ ఎస్పీ గారి ఆఫీస్ కూడా మళ్ళీ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. మరి.
సోమవారం అండి.